మార్చి నెల 15వ తేదీ కొంతమంది లేబర్, అంటే ఈ రెడ్డిపాలెం వినుకొండ పల్నాడు లిమిట్స్లో, పల్నాడు లిమిట్స్, పల్నాడు నుంచి రెడ్డిపాలెం విలేజ్, వినుకొండ మండలం, దానిలోని కొంతమంది ఒక దాదాపు 30 మంది వరకు ఇక్కడ మనకు పెద్ద వెంకన్నపాలెం అనే విలేజ్కి పచ్చికోత, టొబాకో పచ్చికోతకు వచ్చినారు ఆకు కోసేదానికి. ఆకు కోస్తూ ఉండగా 15వ తేదీ, 15/3/24, మార్చి 15th ఏంటంటే ఒక అమ్మాయి ఆదిలక్ష్మి, ఆమె వయసు 29 సంవత్సరాలు, భర్త ఉన్నాడు, ఒక బాబు కూడా ఉన్నాడు. వాళ్ళు కూడా వీళ్ళతో పాటు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత 15వ తేదీ ఆ అమ్మాయి, తర్వాత వాళ్ళ హస్బెండ్ ఇద్దరికి కొద్దిగా ప్రాబ్లం వచ్చి అక్కడేదో ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగిన తర్వాత ఆ అమ్మాయి అనుమానాస్పదంగా చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఫర్దర్ దాని మీద అప్పుడు వీళ్ళు అమ్మా నాయన కానీ ఏదో ఆమె మరణానికి మీద అనుమానాస్పదం ఉంది అని చెప్పని కంప్లైంట్ ఇచ్చినారు. అప్పుడు తెలియదు. దానివల్ల దాన్ని 174 కింద ఆల్టర్ కేసు కట్టినాం. 174 సస్పిషియస్ డెత్ కింద కేసు కట్టినాం. కేసు కట్టిన తర్వాత విచారణలో భాగంగా తర్వాత పిఎం సర్టిఫికేట్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆ చనిపోయిన అమ్మాయి యొక్క పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపినట్లు మనకు నిర్ధారణ అయింది. తర్వాత అదేవిధంగా ఆ సహచర కూలీలు ఎవరైతే ఈ అమ్మాయితో పాటు వచ్చినారో వాళ్ళందరినీ విచారిస్తే కూడా ఈ అమ్మాయిని ఒక అతను వచ్చింది, వాళ్ళ కొండబుజ్జి బాబు, ఇతను వాళ్లకు సూపర్వైజర్, ఏమంటారు సూపర్వైజర్, మేస్త్రిగా ఉంటాడు. ఈ మేస్త్రిగా ఉండే అతను ఈ అమ్మాయిని కొద్దిగా సెక్సువల్గా హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు. సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు. ఈ సెక్సువల్ హెరాస్మెంట్ చేసేదాని వల్ల ఈ భర్త వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం అది ఇది చూసినాడు. చూసిన తర్వాత ఈ విషయంలో ఆ అమ్మాయి కూడా ముద్దాయిని, ఆ బుజ్జిబాబును ఎంత వారించినా వినకుండా ఎంట పడుతున్నాడు. అందువల్ల ఏం చేస్తే వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల మధ్య గలాట వచ్చింది. గలాట వచ్చిన తర్వాత ఈ భర్త